ఈ వేదిక నుంచి, ఈ వేదిక ఒకప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి సొంత జిల్లా కేంద్రం ఇది సంగారెడ్డి. ఈ వేదిక నుంచి మనం రాష్ట్ర ముఖ్యమంత్రికి చంద్రశేఖరరావు గారికి ఒక సందేశం, ఒక ప్రశ్న పంపాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 100కి 55% బీసీలు ఉంటారని చెప్పి గొప్పగా లెక్కలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో మొన్న మీరు ప్రకటించినటువంటి 115 శాసనసభ్యుల అభ్యర్థుల ప్రకటనలో అదే రేషియో లోపల, అంటే 100కి 55 మంది చొప్పున లెక్క పెడితే 119 శాసనసభ నియోజకవర్గాలున్న తెలంగాణ రాష్ట్ర శాసనసభకి మీరు బీసీలకు ఇవ్వాల్సినటువంటి సీట్లు సుమారు 65 నుంచి 70 సీట్లు ఇవ్వాలి. ఎన్నిచ్చిండు చంద్రశేఖరరావు గారు? ఎన్నిచ్చిండు? దాంట్లో 1/3 కూడా ఇవ్వలేదు, 27 సీట్లు ఇచ్చిండు. అంటే కేవలం 20% సీట్లని 100కి 55% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిండు చంద్రశేఖరరావు గారు. ఈ జిల్లా నుంచి, ఆయన సొంత జిల్లా నుంచి శాసనసభ్యునిగా గెలిచి వచ్చిన నేను మీ అందరి ద్వారా ముఖ్యమంత్రి గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. తొలి శాసనసభ 2014 జూన్, అయ్యా చంద్రశేఖరరావు గారు మీరేం చెప్పిండ్రు? 29వ రాష్ట్రమైనటువంటి తెలంగాణలో 100కి 85% బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్నటువంటి ప్రత్యేకత కలిగిన రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం. ఈడున్న ఎమ్మెల్యేలు కాదు, అవతలున్న మేధావులతో చర్చించి ఒక కొత్త తెలంగాణని ఆవిష్కరిస్తా అని చెప్పి ఆ రోజు చంద్రశేఖరరావు గారు చెప్పిండ్రు. అందరం నిజమనుకున్నాం. మొదటిసారి అయింది, రెండో తాప కూడా సారు గెలిచిండు. రెండోసారి గెలిచినాక చంద్రశేఖరరావు గారి అహంకారం కళ్ళు నెత్తికెట్లకినే ఒకసారి ఆలోచించాలి. డిసెంబర్ 11 ఎన్నికల ఫలితం వస్తే దాదాపు 3 నెలలు ముఖ్యమంత్రిగా ఆయన, ఉప ముఖ్యమంత్రిగా మహమూద్ అలీ తప్ప ఏ ఒక్కరిని కూడా క్యాబినెట్లోకి తీసుకోలే. ఆయన ఏమనుకున్నాడు? అంతా నన్ను చూసే వేసిర్రు, నా బొమ్మ చూసే నడుస్తుంది, క్యాబినెట్ ఏంది, మంత్రులేంది, నేనొకటి, నేను కూర్చోమంటే కూర్చున్నట్టు ఆయన ఇంకొక ఆయన, ఇద్దరు ఉంటే చాలు అనుకున్నాడు. అదే అహంకారంతో ఏప్రిల్ 2019లో ఎన్నికలకు పోతే ఎట్టిది కాదు తెలంగాణ, తెలంగాణ సమాజం చంద్రశేఖరరావు గారికి ఒక గుణపాఠం చెప్పింది. సారు కారు 16 ఢిల్లీలో సర్కార్ అంటే చంద్రశేఖరరావుని సింగిల్ డిజిట్ కుదించి పంపిన గడ్డ తెలంగాణ గడ్డ.
అయితే కూడా సార్కి ఇంకా బుద్ధి రాలేదు. తెలంగాణలో సుమారు 12% మాదిగల జనాభా ఉంటుంది. అయ్యా చంద్రశేఖరరావు గారు, జనాభా దామాషా పద్ధతిన 100కి 85% బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్న తెలంగాణలో నీ క్యాబినెట్లో 85% బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి నువ్వు ఇచ్చినవా అని చెప్పి ఒక భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుని అడుగుతున్నా. మీలో ఎవరికైనా డౌట్ రావచ్చు, మరి మీరేమన్నా ఇచ్చిర్రా అని డౌట్ రావచ్చు. ఎస్, నేను గర్వంగా చెప్తా, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో 78 మంది మంత్రులుంటే 27 మంది మంత్రులు ఓబీసీ వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకి 20 మందికి మంత్రి పదవులు ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. 20, 27, 47 మంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు ఈ క్యాబినెట్లో. 12 మంది మహిళలకి ఈ క్యాబినెట్లో నరేంద్ర మోడీ గారు అవకాశం ఇచ్చిండ్రు. 5 మైనార్టీలు ఉన్నారు. మొత్తం 78 మంది మంత్రుల్లో 65 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలని మంత్రులుగా పెట్టిన క్యాబినెట్ నరేంద్ర మోడీ గారి క్యాబినెట్. కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందని నమ్మి ఈరోజు ఈ రాష్ట్రంలో 100కి 55% ఉన్నటువంటి బీసీలు భారతీయ జనతా పార్టీ వెనకాల పోలరైజ్ అవుతా ఉన్నారు. నేను అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీని, నేను అడుగుతున్నా బీఆర్ఎస్ పార్టీని, మీకు దమ్ముందో రేపు తెలంగాణలో మూడోసారి ఎన్నికలు ముగిసినాక ఒక బీసీ బిడ్డను, ఒక దళిత బిడ్డను ముఖ్యమంత్రిగా ప్రకటించే దమ్ము కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా చంద్రశేఖరరావు గారు, అయ్యా రాహుల్ గాంధీ గారు, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రేపు మీ సిడబ్ల్యూసి హైదరాబాద్లో జరిగే మీ సిడబ్ల్యూసిలో మీరు ఒక రెజల్యూషన్ పెట్టుండ్రి. 100కి 85% జనాభా ఉన్న తెలంగాణలో అదే రేషియోలో మేము సీట్లు ఇస్తాం, భవిష్యత్ తెలంగాణ బడుగు బలహీన వర్గాలది అని చెప్పే దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉందా అని చెప్పి ఈ వేదిక నుంచి అడుగుతా ఉన్నాం. ఎస్, భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఎట్లయితే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 78లో 65 సామాజిక న్యాయం పాటిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఎట్లయితే పదవులు ఇచ్చిందో, భవిష్యత్తులో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా అదే రేషియో ప్రకారం క్యాబినెట్ కూర్పు ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, పెద్దలు చాలా మంది ఉన్నారు మాట్లాడాల్సినటువంటి వాళ్ళు. కేంద్ర మంత్రి రూపాల గారు ఈ కార్యక్రమం కోసం వారు ఆ వయసులో కూడా ఢిల్లీ నుంచి మన మెదక్ మీద, మెదక్ పార్లమెంటు మీద, తెలంగాణ రాష్ట్రం మీద వారికి ఉన్నటువంటి ప్రేమతో ఇంత దూరం వచ్చిండ్రు. తెలంగాణ భవిష్యత్తులో ఆగం కావద్దని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఈ తెలంగాణ తెలివైన సమాజం ఒకసారి ఆలోచించాలి. 2 సార్లు తెలుగుదేశానికి అవకాశం ఇచ్చిర్రు, 2 సార్లు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిర్రు, 2 సార్లు బీఆర్ఎస్కి ఇచ్చిర్రు. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి ఇప్పుడు అధికారం? భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలి. అవినీతికి ఎక్కడ కూడా 1% తావు లేకుండా మీరు చూసిర్రు, నిన్నగాక మొన్న ముగిసింది ఢిల్లీలో G20. ప్రపంచాధినేతలని చెప్తున్నటోళ్ళంతా మన దేశాని ప్రధాని నరేంద్ర మోడీ గారి ముందు మోకరిల్లుతున్నారు. మోడీ గారు విదేశీ పర్యటనలకు పోతే కొంతమంది ప్రధానులు సాష్టాంగంగా ఆయన కాళ్ళ మొక్కుతున్నారు. కానీ ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ సొమ్ము తింటూ కొంతమంది సూడో సెక్యులర్ వాదులు పొద్దున్న లేస్తే భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని విమర్శించడమే ఏకైకగా ఎజెండాగా పనిచేస్తున్నటువంటి the so called secular మేధావులకి మనం ఒక సరి అయిన రీతిలో గుణపాఠం చెప్పాలంటే ఇక్కడికి వచ్చినటువంటి యువకులంతా మీరే భవిష్యత్ తెలంగాణ, మీరే భవిష్యత్ భారతీయ జనతా పార్టీ. ఒక దీపం ఇంకొక దీపాన్ని వెలిగించినట్టు మీరే బండి సంజయ్, మీరే ఈటల రాజేందర్, మీరే raghunandan rao, మీరే కిషన్ రెడ్డి, మీరే రాజు ముదిరాజ్ అనుకొని ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించినట్టు ఊరూరికి పోయి ఏ టీవీ మనది కాదు, మన టీవీ ఏంది? మన కార్యకర్తల గొంతులు. మన బలమేంది? మన కార్యకర్తలు. మన బలగం ఇగో ఈడ కూర్చున్న బలగమే మనది. మీరే రేపు ఊర్ల పంటి పోయి భారతీయ జనతా పార్టీ గొంతుని, నరేంద్ర మోడీ గారి గొంతుని వినిపించాలని, భవిష్యత్తులో నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని చెప్పి అది సిద్దిపేట జిల్లా నుంచి నేను ప్రారంభించిన భవిష్యత్తులో సంగారెడ్డిలో మీరు చేసి చూపెడతారనేటువంటి విశ్వాసంతో ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి ఇంతమంది నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. అందుకని ఆ దిశగా మీ అందరు కూడా అడుగులు వేయాలని, వేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మీ సంగారెడ్డి సపోర్ట్ ఉంటుందని చాలా మంది చెప్తుంటారు. కేసీఆర్ గారు కూడా అదే అనుమానం, సంగారెడ్డి వాళ్ళు లొల్లి పెట్టారు, సంగారెడ్డిలో లొల్లి పెడితే నా ఫామ్ హౌస్ దాకా సప్పుడు రాదని సార్ ఇప్పుడే ఫామ్ హౌస్ పోయి రెస్ట్ తీసుకుంటుండంట.
ఏం పేరు? రేణుకా ప్రభాకర్ ఎంపీ అనంత సాగర్.
పోవాలన్నా వద్దా సప్పుడు? జర గట్టిగా చెప్పుండ్రి, జై శ్రీరామ్. పోతలేదు. రాజన్న మెత్తగున్నారు మీ సంగారెడ్డి వాళ్ళు, జర జోష్ నింపు వాళ్ళందరికీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్, భారత్ మాతాకి.
వాడు బీఆర్ఎస్ పార్టీ.